స్వీట్స్ కాదు, సోప్స్. ఇవి రెడ్ శాండిల్ సోప్స్. 10 తెప్పించాను అనమాట. 10 తెప్పిస్తే ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నాను. ఇది నా థర్డ్ సోప్. అది థర్డ్ సోపు. ఇంకా 2 నా ఫ్రెండ్స్ తీసేసుకున్నారు. ఇవి 5. ఓకే, మొత్తం 10 సోప్స్ అనమాట. నేను యూజ్ చేస్తే కానీ మీకు చెప్పాను కదా, సో అందుకే చెప్తున్నా. మీరు నా స్కిన్ కొంచెం అబ్జర్వ్ చేస్తే కొంచెం అంటే ఎక్కువ గ్లో కాకపోయినా కానీ నాకు ట్యాన్ ఎక్కువ వచ్చేసింది. నేను ఎల్వీ నగర్కి వచ్చాక విపరీతమైన ట్యాన్, నేను చెప్పలేనంత ట్యాన్. చాలా ప్రోడక్ట్స్ యూజ్ చేస్తాను కానీ నేను కూడా, బట్ నాకు అంత ఏమంటారు ఇన్స్టెంట్ రిజల్ట్స్ అయితే రాలేదు. అండ్ సోప్స్ కూడా మనం నార్మల్ సోప్సే యూజ్ చేస్తాం కాబట్టి ఫేస్కి సపరేట్గా అంటూ ఏం యూజ్ చేయలేదు నేను ఇంతవరకు. బట్ ఈ సోప్స్ విషయంలో, ఫేస్ వాష్కి సోప్స్కి విషయంలో నేను ఇవి యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఇవి కూడా ఆల్రెడీ ఆర్డర్ ఉన్నవే, కాకపోతే చాలామంది అడిగారు నాకు పింపుల్స్ వస్తున్నాయి, ఫేస్ ట్యాన్ అయిపోతుంది, ఫేస్ ప్యాక్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగారు కాబట్టి ఇవి చూపిస్తున్నాను, లేకపోతే ఇవి నేను చూపించేదాన్ని కాదు. సో ఈ రెడ్ శాండిల్ సోప్స్ 60 రూపీస్కి కూడా దొరికాయి. సో నేను అవి కూడా వాడాను, కానీ నాకు అంత మంచి రిజల్ట్ అయితే రాలేదు. కానీ ఇది 150 ఏమో నాకైతే మంచి రిజల్టే వచ్చింది. సో అందుకే చూపిస్తున్నాను మీకు. నేను ఓకే 150 అయినా పర్వాలేదు నేను కొనుక్కుంటాను అని అనుకుంటే ఒక 2 to 3 soaps అయితే వాడండి. అట్లీస్ట్ 2 సోప్స్ అయినా వాడండి. మీకు మంచి రిజల్ట్ అనిపిస్తేనే మీరు మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి, వీళ్ళది నెంబర్ యాక్చువల్గా నేను డైరెక్ట్గా ఇవ్వాలనే అనుకున్నాను, కానీ వాళ్ళు అట్లీస్ట్ ఎంత లేదన్నా మనము 20 సోప్స్ అయినా ఆర్డర్ పెట్టుకోవాలంట. అంటే అది వాళ్ళ బిజినెస్ నమ్మకం, వాళ్ళ ప్రోడక్ట్ మీద వాళ్ళకున్న నమ్మకం. సో 20 అయితే కాదు, ప్రస్తుతం అయితే నేను ఫస్ట్ టైం కదా, నేను 10 తీసుకుంటాను, తర్వాత 20 తీసుకుంటానని రిక్వెస్ట్ చేస్తే నాకు ఫస్ట్ అయితే 10 పంపించారు. ఆ 10లో ఈ 5 కూడా ఏమంటారు మేమందరం మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేము తీసుకున్నాం అనమాట ఇవి. అండ్ నేను పర్సనల్గా 5 తీసుకున్నాను. 5లో ఇంకా నేను 3 వాడాను, మిగతా 2 కూడా తీసేసుకున్నారు. సో ఇలా ఇవి రెడ్ శాండిల్ సోప్స్ అనమాట. నేను ఓపెన్ చేయను ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఎందుకంటే ఆర్డర్ పెట్టేసుకున్నారు. ఇవి ఇలాగే వస్తాయి. అండ్ దీనికి ఏం నేమ్స్ కూడా ఏమీ లేవు, ఇవి ఇలాగే వస్తాయి. మీకు కూడా కావాలి అంటే చెప్పండి, తెప్పిస్తాను. ఎవరికి అనవసరంగా తెప్పించుకొని నేనైతే ఇంట్లో పెట్టేసుకోలేను, బట్ తెప్పించుకున్నా కానీ నాకు నో ప్రాబ్లం, నేనే వాడుకుంటాను. మీకు చెప్తున్నా, మీకు కావాలి అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
కానీ చాలా బాగున్నాయి. ఫేస్కి ఎట్లాగైనా మీరు సపరేట్గా ఒక సోప్ యూజ్ చేస్తారు కాబట్టి ఇది యూజ్ చేయమని నేను రికమెండ్ చేస్తాను. ఆల్రెడీ నేను చూపించాను, నేను వాడుతున్నది కూడా చూపించాను. That is my third soap. 3 soaps already, 2 soaps కంప్లీట్గా యూజ్ చేసిన తర్వాత థర్డ్ సోప్కు వచ్చాక నేను మీకు రివ్యూ ఇస్తున్నాను. ఇవన్నీ మీకు చూపిస్తున్నాను, ఓకేనా? మీకు కావాలి అనుకుంటే కనీసం 2 సోప్స్, అట్లీస్ట్ 2 సోప్స్. నేను ఎందుకు 2 సోప్స్ రికమెండ్ చేస్తున్నానంటే ఆ చేంజ్ అనేది మీకు తెలియాలి కదా. సో ఆ చేంజ్ అనేది మీకు ఖచ్చితంగా తెలియాలంటే అట్లీస్ట్ 2 సోప్స్ అయినా యూజ్ చేయండి. అండ్ ఇంకొకటి, అక్క నా హెయిర్ ఫాల్ అయిపోయింది, డిసెంబర్లో మ్యారేజ్ ఉంది అనుకున్న వాళ్ళకి ఈ సోప్స్ యూజ్ అవుతాయి. ఫేస్ గ్లో అవడానికి కూడా యూజ్ అవుతాయి. హెయిర్ అంటే it will take longer time, మంచి రిజల్ట్ వచ్చినా కానీ లాంగర్ టైంలో వస్తుంది కాబట్టి మీరు దాన్ని కంటిన్యూ చేసుకోండి. కానీ ఈ సోప్స్ కూడా మీకు మంచి రిజల్ట్ ఇస్తాయి, ఒకసారి అయితే వాడండి. రెడ్ శాండిల్, ఇది రెడ్ శాండిల్ సోప్స్ ఖచ్చితంగా పింపుల్స్ పోతాయి, ఖచ్చితంగా మంగు మచ్చలు పోతాయి. అండ్ ట్యాన్ అయితే ఖచ్చితంగా రిమూవ్ అవుతుంది. అంటే నాకైతే మంగు మచ్చలు లేవు, thank God. And ఉన్న వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళ రిజల్ట్ చూసాను. అండ్ పింపుల్స్ కూడా నాకేం లేవు. పింపుల్స్ అంటే 1-2 వచ్చినా కానీ అవి ఖచ్చితంగా పోతాయి, ఓకేనా? సో రెడ్ శాండిల్ సోపు ఇది ఎలా యూజ్ చేయాలంటే ఫేస్కి అప్లై చేసుకున్నప్పుడు ఒక 2 మినిట్స్ పెట్టేసుకొని ఆ తర్వాత ఫేస్ వాష్ చేసుకోవాలి, ఓకేనా? అండ్ హ్యాండ్స్కి కూడా ట్యాన్ ఉంటే హ్యాండ్స్కి కూడా ట్యాన్ పోతుంది. సో బాగుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఇవి ఆల్రెడీ ఆర్డర్లో ఉన్నాయి, మీరు ఆర్డర్ పెట్టేసుకుంటేనే నేను తెప్పిస్తాను, ఓకేనా? అండ్ ట్యాన్కి మంగుమచ్చలు and face glowing and tan remover బాగా యూజ్ అవుతుంది, ఓకేనా? Thank you.